హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. చూడండి, tomato chutney ఎంత కలర్ఫుల్గా చూడడానికి ఎంత అందంగా ఉంది కదండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. అయితే సింపుల్గా టేస్టీగా ఈ tomato chutney ఎట్లా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక 3/4 కేజీ వరకు దేశవాళీ టమాటాలను తీసుకున్నాను. ఇట్లా తొడుముంటే టమాటాలు ఫ్రెష్గా ఉన్నట్టు. టమాటాలను నీట్గా ఒకసారి కడిగి తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ఇట్లా ముక్కలు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని అంతా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టమాటా మగ్గిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ సగం వరకు ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గింజలు నారలు లేకుండా క్లీన్ చేసుకొని టమాటాలో వేసేసుకోండి. ఇలా కలుపుకుంటూ టమాటా నీరు మొత్తం ఇంకిపోయే వరకు, దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న టమాటా పేస్ట్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల సాల్ట్, 3 టీ స్పూన్ల కారం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగో ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో టేస్ట్ చేసి చూడండి. తక్కువ ఏమన్నా ఉంటే ఇప్పుడు ఈ టైంలో వేసి కలుపుకోవచ్చు. నెక్స్ట్ మనము ఇది పచ్చళ్ళలోకి పోపు వేసేసుకుందాము. పోపు కోసం అయితే నేను ఒక ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుందాము. కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందాము. కొద్దిగా చట్నీలలో ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర 1 స్పూను, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. మిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము. వెల్లుల్లిపాయ పేస్టు కొద్దిగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. దగ్గర దగ్గర కలుపుతూ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయతో మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి వేసేసుకుందాము. వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి. నెక్స్ట్ చిటికెడంతా పసుపు వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. పోపు కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న tomato chutney కలిపేసుకోవాలి. ఇలా పెట్టుకున్న tomato chutney 10 days నుంచి 15 డేస్ వరకు అయితే నిలువ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది మొత్తం అంతా కలిసేటట్టుగా ఒకసారి అంతా కలిపేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది tomato chutney. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.